అర్థం ఉంది తెలంగాణలో.
<coughs>
అది నీకు అర్థం కాకపోతే నీ కర్మ. నేనేమని చెప్తున్నా, మర్యాదగా మాట్లాడు అని చెప్పాను. అంతేగాని నిన్నేమో నిన్నేమో నేనేమో డామినేషన్ చేయలేదు.
హాయ్ శాంతి గారు. ఓకే. ఓకే. ర ఓకే రవి ఎళ్ళు.
అది అర్థమైతే చాలు.
ఎళ్ళు రవి. Okay. Bye Ravi. Four numbers ఉన్నారు రైట్‌లో కామెంట్ చేయండి. హైడ్‌లో ఉండకండి ప్లీజ్. బాయ్. ఫస్ట్ మీ ఫస్ట్ మీనింగ్ తెలుసుకో తర్వాత మాట్లాడు. వదిలేసేయ్ రవి ఎళ్తా అన్నావు కదా! ఎళ్ళు నువ్వు. మాణిక్ తమ్ముడు హలో శాంతి అక్క తిన్నారా? తిన్నాను మాణిక్ గారు. నేను తిన్నాను తమ్ముడు. మీరు తిన్నావా? ఫైవ్ నంబర్స్ అయితే ఉన్నా.
డిక్షనరీ తీసుకొని నువ్వే చదువుకో.
ఫైవ్ నంబర్స్ అయితే ఉన్నారు రైట్‌లో. కామెంట్ చేయండి. నువ్వు తీస్తే నేను క- నేను కూడా కనిపించలేదు సుధాకరు. సుధాకర్ అన్- సుధాకర్ అన్నయ్య బాయ్. నాకైతే అందులో తప్పు లేదని తెలుస్తుంది. రవి ఇంక వదిలేసే, నీకు తె- నీకు తప్పలేదు, తను తప్పు అంటున్నారు. ఇంకా మాట పట్టుకుని ఎందుకు డిస్కషన్, వదిలేసాయి ఇంకా. నేను శాంతి అక్క ఫైన్. ఓకే ఓకే మాన్వి గారు.
ఫైన్ కాదు, శ- నేను శాంతి అక్క ఫ్యాన్స్ అంటున్నారు.
ఫ్యాన్సా? ఫ్యాన్సా?
ఆ, మరి ఆ ఫ్యాన్స్ అంట నీ ఫ్యాను.
ఆ, నాకు అర్థం. నా ఫ్యానా?
నీ నీ ఆ, నీ బిగ్ ఫ్యాన్.
మీరు కిషన్ గారు అనుకున్నాను. నువ్వు తెలుసుకో మీనింగ్ వదిలేసాయి రవి ఇంకా. సు- సుధాకర్ ఇది నేను ఇప్పుడు బ్లూ తీసాను కదా.
అమ్మా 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 నేను వదిలేశాను. ఇంకా రవి ఇష్టం.
అది కాదు, నువ్వు కాదు, కాదు రవికి అంటున్నాను వదిలేయని.
ఉమ్.
నేను ఇప్పుడు బ్లూ తీసాను కదా రవికి.
ఉమ్, నేను నేను కూడా వదిలేశాను. నా పిల్లోని ఇష్టం, నేనేం అనలేను నేను.
ఆ, సరే వదిలేసేయండి ఇంకెందుకు.
నేనేం పట్టించుకోను. కాకపోతే అట్లా అనకూడదు. ఒక మహిళ లక్కీ పట్లనే కాదు, దివ్యల పట్ల కానీ నీ పట్ల కానీ ఎవరి పట్ల అయినా కూడా
అవును. పోన్లే రవి, ఇంకోసారి తను నీకు తప్పలేదు అనుకున్నావు, తను తప్పు అని ఉంది అంటున్నారు.
అలా మాట్లాడకూడదు.
ఇంకొకసారి రిపీట్ చేయకు ఇలాంటిది. ఎంత ఫ్రెండ్స్ అయినా రిపీట్ చేయకూడదు. తప్పు మరి.
వదిలే అమ్మా, ఏమన్నా పెట్టుకోవాలి విడిచిపెట్టు.
కాదు సుధాకర్, నేను ఇంకొకటి అడుగుతున్నా, దానికి ఆన్సర్ ఇయ్యి.
ఆ, చెప్పు.
ఇప్పుడు బ్లూ తీసేసాను కదా రవి వెళ్ళిపోతున్నాడని.
ఆ,
తీసేగానే ఇప్పుడు నా నా వీడియో కూడా ఆగిపోయింది సుధాకర్, నీదే వస్తుంది.
అలా ఏమి ఉండదు. నువ్వు ఒకసారి
నాది ఆగిపోయింది. నేను కనిపిస్తున్నాను నీకు?
నువ్వు ఏదో నొక్కింటావమ్మా, ఆడ ఏదన్నా ఉంటుంది చూడు, అది గ్రీన్ మ్యాట్, అది గ్రీన్.
ఒక బ్లూ ఇస్తే బ్లూ ఇస్తే నేను ఒక్కదాన్ని కనిపిస్తున్నాను, వాయిస్ మీది వినిపిస్తుంది. ఇప్పుడు బ్లూ తీస్తే ఏ, మీది కనిపిస్తుంది, నేను ఆగిపోయాను. నేను చూసిన నేను చిరు ఫ్యాను. అవునా?
ఉమ్,
నేను చిరు ఫ్యాన్ అంట. నా ఫ్యాన్ కాదంట మాన్విక్ తమ్ముడు. మీరు నా ఫ్యాన్ అన్నారు.
అట్లానా? చిరు ఫ్యానా?
హ్మ్. హ్మ్. సరే అయితే నీకు నీ కామెంట్ ఉంది కదా పైన, ఒకసారి ఎవరో ఒకరి కామెంట్‌కి బ్లూ ఇస్తాను. అప్పుడు నేను కనిపిస్తాను చూడు.
రవికే ఏమైంది?
రవి వెళ్ళిపోయాడు కదా!
ఉన్నాడు.
నన్ను బ్లాక్ చేసుకున్న ప్రాబ్లం లేదు. ఎవరన్నారు?
ఎవరు చేస్తారు రవి నిన్ను బ్లాక్ ఎందుకు చేయాలా?
బ్లాక్ ఎందుకు ఇప్పుడు బ్లూ తీయమన్నావని తే- బ్లూ తీసాను వెళ్తున్నావని బ్లాక్ ఎందుకు చేస్తాను?
ఆ,
నేను కనిపించలేదు అని చెప్తున్నా. బ్లూ ఇస్తే నేను కనిపిస్తున్నాను, బ్లూ ఇవ్వకపోతే నేను కనిపించట్లేదు అని చెప్తున్నా.
అవు ఒకసారి ఇచ్చి చూడమ్మా, ఒకసారి ఇచ్చి చూడు, దాని
ఇచ్చాను, కామెంట్ పెట్టలేదు మళ్ళీ రవి. రవి ఒకసారి కామెంట్ పెట్టమ్మా. నిన్నెందుకు బ్లాక్ చేస్తాను? నేను చెప్పానా బ్లాక్ చేస్తాను? నిన్నెందుకు బ్లాక్ చేస్తాను? ఎవరిని బ్లాక్ చేయను. బ్లాక్ చేసే అంత తప్పులు మీరు ఏం చేశారు నా దగ్గర చెప్పండి? చిన్న అక్షరం మిస్అండర్స్టాండింగ్ అంతే. దాని గురించి మనుషులు వదిలేస్తారా రవి? ఎప్పటికీ అలా జరగదు. నువ్వు అలాంటివి అనుకోకు. రవి కామెంట్ పెట్టు రవి, నీకు బ్లూ ఇచ్చాను.
అమ్మా, ఇప్పుడు నీ వీడియో మీద పక్కలో కొన్ని గుర్తులు ఉన్నాయి కదా,
ఆ, ఆ, ఆ.
వీడియో ఆఫ్, వాయిస్ కింద ఒక వీడియో ఉంటుంది చూసినావా?
ఆ. వాయిస్ కింద.
అంటే మైక్ మైక్ లాగా ఉండి దాని కింద వీడియో లాగా ఉంటది గుర్తులు.
ఆ, ఆ, ఆ.
దాంట్లో ఇంటూ ఇంటూ గుర్తుందా?
ఫస్ట్ వాయిస్ ఇది వీడియో ఆఫ్ చేసింది, తర్వాత ఉంటది.
అవును.
లైట్ కింద ఒకటి ఉంది అంతే.
ఆ, వీడియో మీద ఏముంది? క్లియర్ గానే ఉందా?
ఆ?
మధ్యలో మధ్యలో.